Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ, డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు చాలా చాలా కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. సో నిన్నటి వరకు ఏంటంటే మంచిగా ఫుల్ ఆఫ్ మనం కాంబో ఆఫర్ సేల్ కలెక్షన్స్లోని చాలా కలెక్షన్స్ అయితే ఇచ్చాము. అండ్ మళ్ళీ దుపటాస్ కానీ, so daily wear sarees, so regular georgette ఇట్లా అయితే చూసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అండ్ కాంబో ఆఫర్స్లోని విత్ మీరు చూసేసుకోవచ్చు చక్కగా జిమ్మిచ్చు కానీ, ఇట్లా మనకి ఫ్రాక్స్ మోడల్ సారీస్ బెనారస్లోని, కాటన్లోని, సో ఈ విధంగా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. That with reasonable ప్రైసెస్కి అయితే ఇస్తారు. మళ్ళీ మనకి పిఠాపురం పట్టు సారీస్ కూడా రీస్టాక్ అయితే చేశారు. సో ఇలా ఏ కలెక్షన్ కావాలన్నా, ఇలా లెనిన్ డిజిటల్ కానీ, సాఫ్ట్ టెక్స్చర్లో కానీ, సో ఎలా ఎవరికి కావాలన్నా జార్జెట్లో కూడా మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. Zari border style, gap border pattern అలా అయితే వస్తున్నాయి. అండ్ హ్యాండ్లూమ్లోని ఇలా. సో మీకు డైరెక్ట్ విజిట్ చేస్తే మట్టుకు చాలా మంచి సారీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. మీరు రీసేల్ చేసుకుంటాము, స్టార్టింగ్ బిజినెస్ పెడుతున్నాము అనుకునే వాళ్ళు ఏంటంటే చక్కగా ఇట్లా మిక్స్డ్ కలెక్షన్ పెట్టుకుంటే, తక్కువ ప్రైస్, తక్కువ మార్జిన్ వేసుకుంటే మీకు కలెక్షన్ కూడా అయితే చాలా బాగా అయితే సేల్ అవుతుంది. And that with reasonable ప్రైసెస్కి అయితే ఇస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలంటే మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. సో అంటే కొంతమంది కామెంట్ అయితే పెట్టారు, కాంబో ఆఫర్ అంటే ఎలా అండి, సో మాకు కూడా అవ్వాలి కదా సింగిల్స్ కొనుక్కునే వాళ్ళని అడిగారు. సో చూసేద్దాం, ఈ రోజు కూడా అడుగుదాము ఎలా ఇస్తారో ఆఫర్ అనేది. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఎవరికైనా సరే నేను చిన్న విన్నపం.
Okay sir.
యాక్చువల్గా అంటే మాకు కాంప్లెక్స్లో ఒక కాంప్లెక్స్ ఒక కమిటీ ఉంది.
Okay sir.
వాళ్ళు పేదలు తిరగొద్దు. అసలు ఫస్ట్ నుంచి నా తిన్నా తినకపోయినా, రూపాయి జోబులో ఉన్నా లేకపోయినా, ఫస్ట్ నుంచి ఏమన్నానే ఉన్నాను నేను.
ఓకే.
ఏమన్నంటే తప్పుడు కేసులు కాదు, మంచి ర్యాంకులో ఉన్నా.
అవునవును, మంచిగా.
ఎందుకంటే రూపాయి లేకపోయినా సరే ఇన్ని ఇంత అన్నం తినేవాడిని. ఇవాళ ఎంత వచ్చిందనేసి ఇంత తిన్నాను నేను. కానీ అసోసియేషన్ పాటిస్తున్నాను గౌరవానికి.
ఓకే.
షాప్లో నుంచి మా షాప్లో నుంచి వెళ్తున్నారు కస్టమర్లు కొంతమంది. మిగిలిన షాప్లో వాళ్ళు ఇది మీకు యాభైకి ఇచ్చా అనుకోండి ఎగ్జాంపుల్గా, యా ఇందులేండి మళ్ళీ అడుగుతారు మళ్ళీ.
అవును. ఓకే.
ఎగ్జాంపుల్ ఇది యాభై రూపాయలకి ఇచ్చాం, మా పుట్ట ఇరవై వేలు కొన్నారు. ఇంకో షాపులు పిలిచి నేను ఇరవై ఐదుకి ఇస్తా అన్నారు.
ఓకే.
ఎప్పుడైనా కొనుక్కోండి, తర్వాత మోసపోతే మాత్రం నాకు సంబంధం ఉండదు. ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నా.
హ్మ్.
ఎందుకంటే మాకు బేరాలు పిలిచే అలవాటు లేదు.
హ్మ్.
ఉంటే అమ్ముకుంటే నాకు కూర్చుంటాం అంతే, నా పాలసీ అది.
ఓకే.
ఎందుకంటే ఒకరు బాగుపడుతుంటే చేసేవాళ్ళు నాలుగు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కోట్లు ఉన్నాయి, కోట్లు ఉపయోగం ఉంది. పోయేప్పుడు ఆరు గజాలు ఏడు గజాలు కావాలి నాకు, డబ్బులేం తీసుకెళ్ళం.
హ్మ్.
కాకపోతే డబ్బులు కన్నా విలువైంది మానవత్వం. విలువ పెంచుకుంటే నలుగురు కాదు వందల్లో వస్తారు.
అది.
అది గుర్తుంచుకోండి. కస్టమర్లు చెప్తాం మేము, వాళ్ళు తక్కువ ఇచ్చాను కానీ మోసపోవద్దు, ఎప్పుడు మోసపోవద్దు.
హ్మ్. హ్మ్.
తేడా అంటే నన్ను వచ్చి అడగండి, శ్రీకృష్ణ గారు మీరు వందకి ఇచ్చారు, వీళ్ళు యాభైకి ఇచ్చారు అడగండి, అప్పుడు నేను చెప్తాను.
ఓకే. హ్మ్. ఓకే.
సేమ్ ఐటమ్ అయితే నాకు చెప్పండి.
హ్మ్.
బాక్స్లో ఏది మీకు తెలియదు. ఈ బాక్స్ చూసి అంతే కానీ లోపల ఉందే లేదు చూడరు, ఉంటుంది.
అదే బాక్స్ చూస్తే. ఆ! కానీ ఐటెమ్ ఎలా?
అది అదే చీర ఉంటుందో తెలియదు మీకు.
ఆ! ఐటెమ్ తెలీదు.
బాక్స్ చూసి మోసపోవద్దు.
హ్మ్.
డబ్బు ఉందనే అహంకారం ఎవరికి వద్దు. అది కస్టమర్లకు కాదండి,
ఓకే. హ్మ్.
మా షాప్ కాంప్లెక్స్లో చెప్తున్నాను నేను. డబ్బు ముఖ్యం కాదు, ప్రేమ అభిమానం ఉంటేనే నలుగురు అన్నం తింటాం.
ఓకే సార్. హ్మ్. హ్మ్.
మీకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, నేను పోషించుకోవాలిగా.
ఆ!
అదొక్కటి బ్రెయిన్లో పెట్టుకోండి అంతే, కస్టమర్లకు కాదు ఇది.
హ్మ్.
పిలిచే వాళ్ళకి చెప్తున్నాను నేను.
ఓకే. అయినా ఆల్రెడీ కమిటీలో రూల్.
ఎందుకంటే తప్పు నిర్ణయాలు తీసుకుంటే తప్పుడు ఆలోచన వస్తాయి.
ఆ! ఓకే.
ఒక ఫ్యామిలీ బతుకోవడం కాదు, వెనకాల ఎంతమంది ఫ్యామిలీ ఉన్నాయి.
హ్మ్.
నా కొట్లో పది మంది ఫ్యామిలీ బతికిస్తున్నాను నేను.
హ్మ్. ఓకే.
నేను అందరూ శాలరీ ఇచ్చుకోవాలిగా.
హ్మ్.
అలా అని వంద రూపాయలు చీర మూడు వందలు అమ్మనుగా నేను.
హ్మ్.
నా దగ్గర న్యాయం ధర్మం ఉంటుంది.
హ్మ్.
డబ్బున్న అహంకారం, మా పది రోజులు బేరం లేదు హ్యాపీ కూర్చుంటారు.
హ్మ్.
ఒక్క గంట బేరం లేకపోతే గిలగల కూర్చుంటారు ఇక్కడ కాంప్లెక్స్లో.
అవును.
నాకు పది రోజులు బేరం లేకపోయినా హ్యాపీ కూర్చొని అందరూ కూర్చొని భోజనం చేస్తాం.
హ్మ్.
అది దేవుడిచ్చే వరం నాకు. అది నేను ఓపెన్ చెప్తున్నాను, దయచేసి ఏమి అర్థం చేసి ఇది కస్టమర్లకు వర్తించదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎవరైతే బేరాలు పిలుస్తున్నారో వాళ్ళకు వర్తిస్తుంది.
Okay sir.
ఓకేనా? ఆల్రెడీ అసోసియేషన్ కంప్లీట్ పెట్టాను నేను.
ఆ! ఆహా! ఓకే.
ఎనౌన్స్మెంట్ చేస్తారు ఇప్పుడు.
ఆ! ఓకే సార్.
ఎందుకు అంత అవసరమా?
అవునులెండి.
ఆడపిల్లలు బయట పెట్టి కూర్చో పిలవాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఆడపిల్లలు?
ఓకే.
పాల కోసం వస్తున్నారు. ఎందుకు పాల ఎందుకు వస్తుంది వాళ్ళకి?
హ్మ్.
పిల్లల్ని చదివించుకున్నాం, తిన్నాము, ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి, మన కరెంటు బిల్లు కట్టుకోవచ్చు, అన్నీ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. ఓకే.
వాళ్ళు పని లేక రావట్లే, వాళ్ళు ఒక్క ఊరి నుంచి వస్తున్నారు. వాళ్ళు ఆటోలు డబ్బులు పెట్టుకొని వర్షాలు పడినా వస్తున్నారు, ఎండ పడినా వస్తున్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు బయట కూర్చోబెట్టి పిలవటం అది నాకే నచ్చల.
హ్మ్. ఓకే.
మా కొట్లో మా అమ్మాయిని కూడా పిలవద్దంట, మా ఎంప్లాయీస్ కూడా పిలవద్దంట. అసలు మీరు లోపల బయట కూర్చోవద్దు, లోపల కూర్చోండి, వచ్చిన కస్టమర్ని సంతోషం పంపేది, కొన్నా కొనకపోయినా నవ్వుతూ పంపించమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఫస్ట్ టాపిక్ అది కోరిక.
హ్మ్. ఆ!
దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా?
Okay sir. Krishna గారు, స్టార్టింగ్ మీకన్నా ముందు వాళ్ళు నేనే మాట్లాడేస్తాను. పాపం చాలా మంది కొంచెం ఏంటంటే మనం కాంబో ఆఫర్స్ ఇచ్చాం కదా, సో వాళ్ళు ఏం అడుగుతున్నారంటే అక్క కాంబో ఆఫర్స్ కాదు సార్కి కొంచెం చెప్పచ్చు కదా, మాలా సింగిల్స్ లేదా టూ సారీస్ అలా అయినా కొనుక్కుంటాము, కొంచెం ఏమైనా అంటే ఉంటే అవైల్ పాసిబిలిటీ ఉంటే సింగిల్స్ ఇస్తారా లేదా ఒక్క రెండు చీరలు కానీ అని కామెంట్స్ పెట్టారు. నేను రిప్లై ఇవ్వలేదు వాళ్ళకి. సో వీడియోలోనే అడుగుతున్నానండి డైరెక్ట్ సార్ని, అందుకే నేను మీకు రిప్లై పెట్టలేదు.
డైరెక్ట్ లైవా?
లైవే అనుకోండి, ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేసేస్తాం కదా వెంటనే ఎట్లాగైనా. సో అందుకే మీకు అడుగుతున్నాను, పాసిబిలిటీ ఉందా, ఏమైనా మారుస్తారా లేదా?
లేదుగా, ఎందుకంటే కాంబో ప్యాకింగ్ మొత్తం అయిపోయింది.
ఓకే. Okay sir.
ఇప్పుడు సింగిల్ సింగిల్ శారీ ఇస్తున్నాం.
ఇప్పుడు సింగిల్స్.
ఇప్పుడు హ్యాపీనా?
నాకన్నా ముందు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు సింగిల్స్ అడిగిన వాళ్ళు. ఓకే.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ప్రతిదీ శ్రీకృష్ణ అంటే మెయిన్ పాయింట్ ఇది గుర్తుంచుకోండి.
ఓకే.
ముందుగా మెన్షన్ చేస్తుంటే మీకు బాధ ఉండకూడదు, నాకు బాధ ఉండకూడదు.
మిస్టేక్.
అది నా పాయింట్.
అవును.
అది ఉండకూడదని నేను కోరుకునేది నేను.
ఓకే సార్.
ఎందుకంటే ఆడపిల్లలకి పెద్దవారికి మంచి ఆలోచన అనుకోండి, సంతోషంగా ఉంటాము.
అది కానీ మనం ఆ పదం పెట్టేస్తే ఉన్నా ఉండకపోయినా ఇంకా ప్రాబ్లం లేదనమాట. సో హ్యాపీగా అయితే చూసేద్దామండి. మనకి చక్కగా సింగిల్స్ కూడా ఇస్తారనమాట.
మాట్లాడండి. ఎందుకంటే ఆల్రెడీ కాంబోలు అన్నీ అయిపోయినాయండి, మూడు పేర్లు వచ్చినాయి.
అవును. ఓకే సార్. ఓకే. అంటే లిమిటెడే కదా అయినా మనకి.
అంటే మీ నోటి మాట వినాలని చెప్పేసి నేను సైలెంట్ కూర్చున్నా.
అవునా, నేను వచ్చిన దగ్గర నుంచి మొత్తుకుంటున్నాను సార్ కాంబోలో ఉందంటున్నారు అని. నేను అందుకే రిప్లై కూడా ఇవ్వలేదు మెసేజెస్కి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇప్పుడు సింగిల్సే. సో సంతోషంగా కొనేసుకోండి. అంటే సింగిల్ అంటే ఒకటే ఎవరు ఎన్ని కావాలన్నా ఇస్తారనమాట.
Three hundred
Three hundred. Okay, బాగుంది. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి. ఒక్కొక్కటి మూడు వందల రూపాయలు. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇందులో చూస్తున్నారా మనకి చక్కగా గోల్డ్, సిల్వర్, కాపర్, లెహరియాలోని బుటీస్ డిజైన్. ఇంక ఇదిగో లైట్ యాపిల్ గ్రీన్ మీద డిజైన్. వావ్, భలే ఉందండి. పికాక్ గ్రీన్ కి ఫుల్ ఇట్లా గోల్డ్ ట్రీస్ డిజైన్ చాలా బాగుంది. బ్రింజాల్ కి మనకి ఇట్లా గోల్డ్ బార్డర్. నెక్స్ట్ ఇదిగో చూడండి, నవీ బ్లూ కి మనకి చక్కగా స్టెప్ వైజ్ బార్డర్ వస్తుంది.
కాంబోలో కూడా మంచి పేరు వచ్చింది మనకి.
అవునా, అవును, తక్కువకి చక్కగా బండిల్స్ ఒకసారి అంటే అది రీసేల్ చేసుకున్న వాళ్ళకి బాగుంటది.
నిన్నే నిన్న మార్నింగ్ లెవెన్ థర్టీ మొత్తం కాంబో ప్యాకింగ్ మొత్తం క్లియర్ అయిపోయినాయి.
ఓకే
ఇప్పుడు జస్ట్ మేము దగ్గర బేల్ ఓపెన్ చేస్తుంది, బయట ఓపెన్ చేసి పెడుతున్నాను.
okay sir. ఓకే. సో చూస్తున్నారు కదా, చక్కగా అడిగిన వాళ్ళు లక్కీ పర్సన్స్ అన్నమాట. ఇక మూడు సెట్గా మూడు వందలకి ఒక చీర అయితే ఇచ్చేస్తున్నారు. సో మీకు ఇందులో కల్నైతే షేడ్లో ఉన్నాయి, సాఫ్ట్ పట్టులో వస్తున్నాయి, బెనారస్ పట్టులో ఉన్నాయి, మనకి కాపర్ స్టైల్లో వస్తుంది. ఇగో ఇట్లా గ్రీన్ కలర్ బాగుంది, వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. ఇది మనకి పైతాని ఏదో అంటాం సారీ, ఆ సారీ కానీ అది కూడా మీకు మూడు వందలకే ఇస్తున్నారు. ఇదిగో మంచి maroon, brick maroon combination. So peach gold కి లెవెట్ బ్లూ. ఇది కూడా ఫుల్ కోబ్రా పట్టు సారీలో అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ గ్రీన్ అండి. ఇదిగో మెరూన్ కి గోల్డ్, పీచ్ కి మనకి ఇట్లా స్టెప్ వైజ్ బార్డర్ ఉంది. సో సింగిల్స్ కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే పింగ్ చేసుకోండి, ఎందుకంటే మన శ్రీకృష్ణ వారు ఇచ్చేది చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తారు. అది కూడా కలెక్షన్ ఏంటంటే వచ్చింది వచ్చినట్టుగా పెట్టేస్తారు కాబట్టి కొంచెం ఫాస్ట్ గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎవరికి ఏది కావాలన్నా ఎన్ని కావాలన్నా. సింగిల్స్ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి హ్యాపీగా.
యాక్చువల్లీ నా పేరు అసలు పోకూరి కోదండ రాంబాబు.
ఓకే.
కాకపోతే ఆధార్ కార్డులో పోకూరి రాంబాబు అని పడింది.
Okay sir.
వాస్తవంగా మా అమ్మగారు కూడా నా పేరు మర్చిపోయారు.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ అనిపిస్తుంది.
నేను కూడా మీ పేరు మొన్నటి వరకు కృష్ణయే అనుకున్నాను సార్. సో ఎవరో అన్నారు రాము గారు అని, ఇంక అప్పుడు నాకు తెలిసింది. ఎందుకంటే షాప్ బట్టి అతని పేరు ఇంకా షాప్ పేరు కూడా అనుకున్నా. కానీ టైటిల్కి తగ్గట్టుగా, I mean shop పేరుకి తగ్గట్టుగానే అన్ని వేల రకాల చీరలు అయితే ఇచ్చేస్తున్నారండి ఇక్కడ. చూడండి ఎంత నిండుగా ఉన్నాయి. బట్ ఏదైనా మీకు కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. వావ్, భలే ఉంది, గ్లాసీ టెక్స్చర్ వస్తుంది. లైట్ బ్లూ అండి, చాలా బాగుంది స్నో బ్లూ. అంటే ఇది కాపర్కి మనకి వీస్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. సి గ్రీన్ అండి, వీట్ కలర్కి మనకి రెడిష్ మెరూన్. ఇది మనకి బ్లాక్ విత్ గోల్డ్ వస్తుంది. Next cream colour, ఇది గ్రీన్ కి మనకి బర్డ్స్ డిజైన్ బార్డర్ అయితే వస్తుంది. Baby pink with gold colour design. Next ఇచ్చి భలే ఉంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కి దానికి కూడా చాలా బాగుంటాయి అండి. బాక్సెస్ డిజైన్, ఇగో ఫెదర్ లీఫ్ డిజైన్ లో కూడా చాలా బాగున్నాయి కలెక్షన్. ఇక అలా మనకి ఇంకా అక్షయ పాత్ర ఏదైనా బేల్స్ వచ్చాయంటే ఓపెన్ చేయడం, వీడియో వేసేయడం, మనకి ఇక్కడ భలే ఉంటది కలెక్షన్. ఎందుకంటే అట్లా ఉంచే కన్నా ఫాస్ట్ ఫాస్ట్ గా సేల్ చేసేసుకుంటే ఇంకా కొత్త కలెక్షన్స్ మళ్ళీ సరికొత్త కలెక్షన్ అనేది తీసుకురావచ్చు కాబట్టి. సో ఎప్పటికప్పుడు మనం వీడియోస్ అనేది రిలీజ్ చేస్తూనే ఉంటాం మన శ్రీకృష్ణ sarees వాళ్ళ దగ్గర నుంచి.
ఎక్కువ నేను మా ఇంట్లో కూడా మా అమ్మ దగ్గర ఉంటాయి ఎక్కువ. ఇంటికి వెళ్ళంగానే పిల్లల కన్నా ముందు నాకు మా అమ్మే ముఖ్యం.
ఓకే.
సరదాగా మాట్లాడుకుంటాం. మా అమ్మ మమ్మలా ఉండదు, నాకు ఒక దోస్తులా ఉండదు.
ఆహా. ఓకే, మంచి ఫ్రెండ్.
కూర్చొని కబుర్లు చెప్పుకుంటాము. ఒక ఫోన్లో పాస్ మా అమ్మ స్వభావానికి ఫ్యాన్,
ఓకే, అందుకే మీరు కూడా అంటే రింగ్ తిరగలేదు కానీ జుత్తు అయితే ఉంది కాబట్టి అదే అంటున్నాను.
ఒరిజినల్ జుట్టు ఇది.
ఓకే.
ఆ ఇద్దరం కూర్చుంటాం, అన్నం అన్నం కలిపెట్టింది తింటూ పాత సినిమాలన్నీ చూస్తూ కూర్చుంటాం.
ఓకే.
టైం స్పెండ్ చేస్తాం అంతే.
ఓకే, మంచి టైం పాస్. ఓకే, అవును.
తనకు కూడా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే వయసు పెద్దోలేరు కాబట్టి మనం వాళ్ళని పక్కన పెట్టకూడదు.
ఉమ్.
ఆ బాధ మనకు తెలుసు కాబట్టి. ఈరోజు సరదాగా ఉన్నాం అనుకో వాళ్ళతోటి ఎంత హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యం చాలా బాగుంటుంది పెద్దవాళ్ళకి.
రేపు మనం కూడా వెళ్ళిపోతాం. ఉమ్. అది ఫస్ట్ హెల్త్, మెడిసిన్ కన్నా హ్యాపీనెస్ మంచిదండి.
అది మనం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు పెద్దవాళ్ళకి, నవ్వుతూ కూర్చుంటే చాలా బాగుంది, ఆనందమే ఆనందం.
సో అవును, హెల్త్ కూడా బాగుంటది చక్కగా స్మైలీ ఫేస్తో. అదిగో చూస్తున్నారా కలర్స్ డిజైన్స్ అయితే కొంచెం ఫాస్ట్ చూసుకోవచ్చు.
ఓపెన్ చేయమ్మా.
ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్స్గా అయితే ఉన్నాయి సారీస్ అనేది. సో ఇలా మీరు డిజైన్ వైజ్ అయితే చూసుకోండి. ఎక్కడ ఏది కావాలన్నా చక్కగా ఒక్క టిక్ మార్క్ చేసి మీరు షాప్ వాళ్ళకి.
ఇది కూడా టైటిల్ పెడుతున్నా, మా అమ్మ ఆఫర్,
ఆ, చెప్పండి. అమ్మ ఆఫర్. ఓకే, బాగుంది.
ఓకేనా?
సో మంచి ఓకే.
అందుకే సింగిల్ సింగిల్ శారీ ఇస్తుంది. అది కాంబో పెట్టేసాము.
అవును, కానీ అడిగారు కదా పాపం.
అది.
సో అడిగిన వాళ్ళకి సువర్ణ అవకాశం అండి, చక్కగా అమ్మ ఆఫర్ కిందన. సో సింగిల్ సారీస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇగో సిస్టర్స్ చూసుకోండి, పక్క పక్కనే కానీ డిఫరెంట్ డిజైన్, సేమ్ అట్లా లిటిల్ బిట్ మనకి.
చెల్లెమ్మలు కూడా వచ్చినాయి మళ్ళా.
ఓకే, అవునా? ఆహా, టాప్స్ వచ్చాయి.
టాప్స్ అవి కూడా పెడతా.
Okay sir. So ఇవి అయిపోగానే మనకి టాప్స్ కలెక్షన్ కూడా అయితే ఉందండి. ఇదిగో చూస్తున్నారు ఇక్కడ మనకి బెయిల్ అంటే ఇంకా తక్కువ తగ్గేదే లేదండి, ఫుల్ బెయిల్ అనమాట.
మీరు లేచి ఉంటుంటే అవపడతాయి జీన్స్.
ఇగో ఇంక ఇలా వేస్తున్నారు ఇక్కడ మనకి చూసుకోవచ్చు. ఇగో చూడండి, మీనాకరీలో కూడా ఉందండి, కాపర్ సిల్వర్ వస్తుంది హైలైట్ గా. కానీ అది మూడు వందలు. ఇంకా ఇక్కడ మనకి బంపర్ ఆఫర్ ఏంటంటే అసలు డైరెక్ట్ విజిట్ చేశారనుకో కుప్పలు తెప్పలుగా కొనేసుకోవచ్చండి. డబ్బులు ఉండాలి కానీ చక్క బోల్డ్ చీరలు కొనేసి మీరు రీసేల్ చేసుకోవచ్చు.
శ్రీకృష్ణకు వస్తే డబ్బులు కొరవ ఉండదు, మీకు కూడా ఉండదు.
ఆ అదే చక్కగా అది వాళ్ళు కూడా మీలాగా ఆలోచిస్తే వస్తుంది సార్.
పావలాకి రూపాయి సంపాదించుకోవచ్చు. అది
కానీ ఎక్కువ డబ్బులు వేసేసుకుందామంటే చేసేదేం లేదు. సింపుల్ గా చక్కగా తక్కువ మార్జిన్ వేసుకుంటే మీకు కూడా మంచి బిజినెస్ అయితే పెరుగుతుందండి. సో చాలా బాగుంటది అనమాట. చూసుకోవచ్చు. ఇదిగో ఇలా మనకి సారీస్ అయితే ఒక కొండలా వస్తా ఉన్నాయి. కొండ కుండ కాదు సారీ, తెలుగుతో వచ్చిన ఇదే ఇదండి. మనకి కరెక్ట్ పదాలు పడాలి లేదా అది వేరే అర్థం అవుతుంది. ఇదిగో చూసుకోండి, గ్రీన్ లో అతనికి కూడా వేయడం కష్టమే కానీ వేస్తున్నారు. సో మనం కూడా అందుకే చూపించేస్తున్నాం. నించొని చూపిస్తాను చూడండి కలర్స్.
ఇందాక ఎక్కడి నుంచో మనం.
అదే ఇదిగో వైన్ కలర్ బాగుంది, డ్రాప్స్ డిజైన్. మళ్ళీ సీ గ్రీన్ లోని బాగుంది ఇది కూడా మనకి. వావ్, షైనింగ్ దాంట్లో వస్తుంది వైన్ కలర్. గోల్డ్ కి బ్లూ బార్డర్ కూడా. ఇవి చాలా బాగున్నాయి అసలు ఈ చీరలు అయితే ఎన్ని తీసుకుంటున్నారో మా కజిన్స్ అయితే. మళ్ళీ బెయిల్లో వచ్చేసి ఇప్పుడు ఎవరికైనా లేదంటే ఇప్పుడు వాళ్ళు చూస్తే వాళ్ళు అడిగేస్తారు మళ్ళీ ఆ సారీస్. చాలా బాగున్నాయండి అసలు. మూడు వందలకి ఏమొస్తున్నాయండి ఇలాంటిది మంచి చీరలు. లాంగ్ ఫ్రాక్స్ అలాంటి దానికి కూడా చాలా బాగుంటాయి ఈ కలెక్షన్ అన్నీ కూడా. సో చక్కగా అయితే తీసేసుకోండి. ఇగో బెనారస్ పట్టు కూడా ఉంది. ఇగో కుబేర పట్టు, సాఫ్టీ పట్టు సారీ కూడా ఉంది ఇందులో మీరు చూసుకోవచ్చు. మంచి సాఫ్టీ పట్టు బెనారస్ లోని. సో దేనికి అదే హైలైట్ అండి. అతను ఆ కిందనే కష్టపడి కూర్చొనే మనకి ఇలా దుంత పేరు చేస్తున్నారు. సో డిజైన్స్ చూడండి. ఇంకో కాపర్ జరీ బార్డర్, ఓకే పీచ్ కి ఇట్లా బ్లూ బార్డర్. అదిగో మళ్ళీ ఇట్లా వివింగ్. వావ్, ఇది భలే ఉంది కదా, గ్రే కి డిజైన్ అది కూడా చాలా బాగుందండి. ఇది మంచి డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ వస్తే భలే ఎక్సలెంట్ గా ఉంటదండి. ఐడియా ఉండాలండి ఏదైనా. సో ఫ్యాషన్ డిజైనింగ్ ఐడియా ఉంటే భలే ఉంటది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.